పట్నంలో ఏమంట మెట్రో రైలు పడ్డదో అప్పటి సంధి ట్రాఫిక్ తిప్పల జర్రంతా తగ్గిందనే చెప్పాలి. ఎట్లా అంటే బస్సుల్లో కార్లో పోతే పొంటల కమానం టైం పడుతుంది. అదే మీదంగా పోయే రైలు ఎక్కితే జపన పోవచ్చు, రప్పున రావచ్చు. అందుకే చాలా మంది మెట్రో రైలు ఎక్కుడుకు మళ్ళీర్రు. సరే అంత బాగానే ఉన్నది కానీ ఉన్నట్లుండి టికెట్ రేట్లు పెంచుడే బాలేదంటుర్రు జనాలు. ఇక చూడుర్రి, పెంచిన ధరలు వెనకకు తీసుకోవాలని నాగోల్ కాడ ఎట్లా లొల్లి చేస్తుర్రు. పెంచిన మెట్రో ఛార్జీలను తగ్గించుడు కాదు, పురాగా వెనకకు తీసుకోవాలి అని నాగోల్ మెట్రో స్టేషన్ కాడ లొల్లికి దిగిర్రు ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ నాయకులు. పెంచుడు బారానా తగ్గించుడు ఏఖానా అన్నట్లే ఉంది ఛార్జీల పెంపు ముచ్చట. నాగోల్ కెంచి రాయదుర్గం, ఎల్బీ నగర్ కెంచి మియాపూర్ పోయే జనాలకైతే పెంచిన ధరలతో పెద్ద సావే వచ్చి పడ్డది. గిట్ల పెంచుకుంటా పోతే గరీబోళ్ళు ఎట్ల బతకాలే అని సర్కార్ మీద గరమైతుర్రు.
Progressive Youth League PYL state ప్రెసిడెంట్ని. Metro హైదరాబాద్లో ఏర్పాటు ఉద్దేశమే సులభతరమైనటువంటి ప్రయాణము, ట్రాఫిక్ సమస్య, పొల్యూషన్ సమస్య లేకోకుండా చూడడం అనే ఉద్దేశంతోనే మెట్రో అనేది వచ్చింది. కానీ ఇది ఈ మూడింటిని విరుద్ధంగా వ్యవహరించి ఎల్ఎన్టీ అండ్ మెట్రో ప్రభుత్వం కలిసి మెట్రో ప్రయాణికులను విపరీతంగా ఛార్జీల పేరు మీద దోపిడీ చేస్తా ఉన్నారు. పార్కింగ్ దగ్గర నుంచి, టాయిలెట్స్ దగ్గర నుంచి అటు మెట్రో ఛార్జీలు విపరీతంగా పెంచి ఈనాడు పీల్చి పిప్పు చేస్తా ఉన్నారు. ఇట్లా కాకోకుండా చాలా మంది ప్రయాణాలు సొంత వెహికల్ నుంచే ట్రాఫిక్ సమస్యను పట్టించుకుంటే ట్రాఫిక్లో వెళ్ళిపోతే ఎంత ట్రాఫిక్ సమస్య అవుతుంది, ఎంత పొల్యూషన్ సమస్య అవుతుంది.
అదన్నట్లు గిట్ల ఛార్జీలు భరించలేక అందరూ బండ్లు తీస్తుర్రు. అప్పుడు ట్రాఫిక్ సమస్య ఎంత పెరగాలే, పొల్యూషన్ ఎంత పెరగాలే, దీనికి సర్కార్కు జిమ్మేదారీ కాదా అని అడుగుతుర్రు. అంతేకాదు పెంచుడు ఈఫిల్ టవర్ అంతా తగ్గిచ్చుడేమో గొర్రెతోకనంతనా అని మండిపడుకుంటా ఎంత పెంచిర్రు ఎంత తగ్గిచ్చిర్రో ఆళ్ళే చెప్పుకొస్తుర్రు.
ఇప్పుడు రీసెంట్లీ ఒక న్యూస్ ఇచ్చారు, ఏంటంటే మేము 10% అనేది డిస్కౌంట్ చేస్తున్నామని. అంటే 10% డిస్కౌంట్ అంటే ఎంత అంటే 150 రూపీస్లో డిస్కౌంట్ చేస్తుంది ఓన్లీ 4 రూపీసా? ఇదాన్ని అంటే అందరికి ఫుల్ చేయడమే కదా ఇది, అందరికీ ట్రావెల్ అందరికీ. సో ఇది చాలా ఘోరం అండి. ఎల్ఎన్టీ వాళ్ళు చాలా బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారు. ఇంకో విషయం, అందరం ఒకటేసారి ప్యాసింజర్స్ అందరూ ఒకసారి బైకాట్ చేసినట్టయితే మెట్రోకి ఏంటనేది తెలుస్తుంది. వాళ్ళు లాస్ట్లో నడుస్తున్నారని చెప్తున్నారండి. ప్రతి షాప్లో ప్రతి స్టెప్లో వాళ్ళకి షాప్స్ అనేవి ఉంది, వాళ్ళకి బెనిఫిట్స్ వస్తున్నాయి కదా, పార్కింగ్ ఉంది, దాని బెనిఫిట్స్ వస్తున్నాయి కదా. మరి పార్కింగ్ అన్ని తీసుకున్న తర్వాత నేను బెనిఫిట్స్ ఉన్న తర్వాత కూడా వాళ్ళు లాస్ట్లో నడుస్తుంది లాస్ట్ నడుస్తుంది అంటే చూపించండి, మాకు బ్యాలెన్స్ షీట్ చూపించండి, మేము కూడా డిసైడ్ చేస్తాము.
ఏంటిరా జనాలు ఎట్లా మలవడుతుర్రో, పార్కింగు, పాయఖాన్లు, యార్డ్లు, దుక్నాలు గిట్ల అన్ని తీర్ల ఆమ్దాన్ రానే పట్టే. మరి ఉన్న పలంగా పెంచాల్సిన అక్కరేముండే? అదే పాయ పెంచిర్రే అనుకో, ఏ రూపాయో 2 రూపాయలో పెంచితే ఎవరికేం ఫరక్ పడకపోవు. కానీ గిట్ల అమాంతం పెంచి అత్తేసారి తగ్గిస్తే సామాన్యుల పొట్ట కొట్టినట్లు కాదా అని కోపానికి వస్తుర్రు. ఒక్క టికెట్ మీద 15 రూపాయలు పెంచి 1 రూపాయి తగ్గిచ్చిర్రు, అదసలు తగ్గింపేనా అని నిలదీసుకుంటేనే పెంచిన ధరలను వెనకకు తీసుకోకపోతే పట్నం అంతా జంగు లేపుతామంటుర్రు. మరి దీని మీద సర్కార్ ఏ నిర్ణయం తీసుకుంటుందో ఏమో చూడాలి అని అనుకుంటుర్రు దినా మెట్రోలో తిరిగే జనాలు.